ఈరోజు అయితే 16 రోజుల పండుగ అని చెప్పి నేను మా అత్తయ్య కలిసి బల్లికురవ వెళ్తున్నాం అండి. బల్లికురవ ఎందుకంటే వెళ్ళి కొంచెం సరుకులు తీసుకురావాలి, అదేవిధంగా చికెన్ ఇంకా వెజిటేబుల్స్ అలాంటివన్నీ తీసుకొని రావాలి. అందుకని చెప్పి నేను మా అత్తయ్య వెళ్తున్నాం. ఇప్పుడైతే ఇప్పుడు మా అత్తయ్య గారు వస్తారు. వాళ్ళేమో మధ్యాహ్నానికి నియర్లీ 2 to 3 o'clock, 2 కానీ 3 కానీ వస్తారు. వచ్చాక ఇంకా అన్నీ మొదలవుతూ ఉంటాయి. రావేంత ఇప్పుడు ముఖ్యంగా అయితే నేను వెళ్ళటానికి కారణం ఏంటంటే విజయం తాళం లేదు, తాళం ఇంట్లో తీసుకుంటా. నేనే వెళ్ళటానికి కారణం ఏంటంటే విజయ్ అయితే బయటికి వెళ్ళకూడదు, అంటే పొలిమేర దాటి వెళ్ళకూడదండి. పెళ్ళైన కొత్తలో, అంటే పెళ్ళైన 16 రోజుల పండుగ అయిపోయాక బయటికి తిరగకూడదు. అందుకని చెప్పి నేను వెళ్తున్నాను. అది కాక ఇంకా నేనే కదా, అందుకని చెప్పి నేనే వెళ్తున్నాను. ఇంకా ఏ పనిలో అయినా కొంచెం సహాయపడుతూ ఉండాలి, ఎందుకంటే ఇంటికి పెద్దలను కాబట్టి మనంతో సాయం మనం కూడా చేయాలి. సో అదండి వీడియో. ఇంకేం చెప్పాలి, మళ్ళీ కూడా వచ్చేసామండి. వచ్చేసి ఇక్కడ 3 కేజీలు చికెన్ కొట్టించాం. వేరే చోట వెళ్ళి పెరుగు ప్యాకెట్లు, పాల ప్యాకెట్లు తీసుకొచ్చాం. ఇంక ఇప్పుడైతే రిటర్న్ బ్యాక్ అవుతున్నాం అండి. కూరగాయలు అయితే లేవంట, ఇంకా ఈవినింగ్ అయిద్దంట వచ్చేలోగా. అందుకని చెప్పి అప్పుడు దాకా ఆగలేకపోయాం. ఇంకా అప్పుడు దాకా ఏమంటాం ఎండకి. మనకు కావాల్సిన మెయిన్గా కొత్తిమీరను పుదీనాకాయ కావాలి, అవి ఏమి ఇక్కడ దొరకలేదు. సో అదేం సాయంత్రం వస్తాయి అన్నారు. సో ఉన్న వాటికి తీసుకుని వెళ్ళిపోతున్నాం. ఇంకైతే ఫర్దర్గా ఒక వంటలు చేసేది అయితే చూపిస్తూ ఉంటాం, చూసేయండి.
ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరు చాలా బాగున్నామండి. ఇంక ఇప్పుడైతే 16 రోజుల పండుగ అయితే ఇంక స్టార్ట్ అయింది అనమాట. పనులు అయితే ఇంకా వాళ్ళ అమ్మలు కూడా బయలుదేరారంట. ఇంకైతే వంటలు వండాలి కదండి, ఇంక ముందు పొంగల్ పొంగేయాలి. అలానే ఇంక మా అమ్మ బావను బల్లికురవ వెళ్ళి చికెను, థమ్సప్, పెరుగు బకెట్ ఒకటి, రెండు చిన్న పెరుగు బకెట్లు, చికెను అవి తెచ్చారనమాట. కొత్తిమీర, పుదీనాకు అవి తెచ్చారు. ఇంకా లోన మా పిన్ని అయితే చికెన్ వస్తుందండి, చూపిస్తాను. ఇంకా పొంగల్ పొంగిచ్చేది కూడా చాలా సందడిగా ఉండిపోతుంది. ఇంకా పొంగల్ అయితే పొయ్యి మీదే తొందర తొందరగా వాళ్ళు వచ్చేలోపు వంటలు అవ్వాలన్నమాట. ఇంకా చికెన్ కూడా పొయ్యి మీద వేస్తే ఉడికిద్ది. ముందు మా పిన్ని అయితే చికెన్ వస్తుంది కదా, అదైతే చూపిస్తాను, చూసేయండి. చెప్పు పిన్ని. అది కానీ మా పిన్ని అయితే చికెన్ కోస్తాను. 3 కేజీలా? 3 కేజీలు చికెన్ అనమాట అది. ఇది వచ్చేసి పాయసంలో పాలు అలానే కరివేపాకన నాకైతే కొబ్బరి నీళ్ళు తీసుకొచ్చారనమాట. ఇప్పుడైతే పనులు స్టార్ట్ చేయాలి. చికెన్ కోయటం కూడా అయిపోయింది. మా అమ్మ అయితే పప్పు చేయడం అది అట్ట పడేయాలండి సామాన్ అట్ట పడేయాలి కదా చుక్క. ఇంకా కరివేపాకు పైన వేసి ఇంకా పైన పెట్టి కందిపప్పు పప్పు పోతుంది మా అమ్మ, గట్టి పప్పు పాయసంలో.
పుత్తేలు కూడా చేస్తానమ్మా.
అయ్యో కొబ్బరి చెప్పులు అయ్యి.
కందిపప్పు ఇగో మొత్తమా? ఇదిగోండి కందిపప్పు. మీ యొక్క అర గ్లాసు అవి ఎందుకు పోతున్నావు మళ్ళీ?
అయిపోయిందండి కోడి మాంసం కోయటం.
అయిపోయిందా?
అయిపోయింది.
మీ అమ్మ ఏం చేస్తున్నా? వచ్చారు.
నిద్రపోతుందండి.
దాన్ని ఏం చేయాలా చికెన్ని?
కోసి బాగా కడిగి తాలింపు వేయాలండి.
మా పిన్ని అయితే కడుక్కొచ్చింది అనమాట చికెన్. అలానే రెండు గ్యాస్ పొయ్యిల మీద రెండు రెండు పొయ్యిలు వేయటం అనమాట. దీంట్లో అది గట్టిపప్పు అనమాట పొంగల్లోకి. కొంచెం పసుపు వేసుకొని కుక్కర్ మూత పెట్టి గ్యాస్ మీద పెడదాం. చూపి పిన్ని,
నా తడి చేతులు మేము
నువ్వు చూపి. కలా మూత పెట్టి
అవి దీంట్లో కూడా వేయద్దు. సాంబార్ ఉందా? సాంబార్ లేదా?
ఇదిగో పసుపు, చికెన్లో కూడా కొంచెం పసుపు వేసుకొని బాగా కలబెట్టుకుందాం.
మూత ఏది? ఇది మూత
కారం, పసుపు, కారం, పసుపు అలానే సాల్ట్ వేసుకొని కలుపుకొని పొయ్యిని పెట్టుకుందాం. ఇంకా పొయ్యిల మీద పెట్టుకుందాం. ఇంకా దీని మీద పప్పు,
అది కూడా తిప్పా పెట్టే కొట్టు.
దీని మీద చికెన్,
అయ్యే ఉడుకుతా ఉంటాయి.
రెండు అయ్యే ఉడుకుతూ ఉంటాయి మెల్లగా. ఇంకా అంతలేక మనం చికెన్లో కావాల్సిన వెజిటేబుల్స్ కట్ చేసుకుందాం. సరేనండి, ఇంక వెజిటేబుల్స్ నేనైతే కట్ చేస్తున్నాను. ఇంకా ఇదిగోండి. అలానే అట్టా టమాటాలు కోసుకుందాం ముందు కర్రీలోకి.
హెడ్ మేడం అన్నమాట, హెడ్ ఇంకా ఏరినా కన్నిటికి ఈడియాలండి.
ఏరిగింది చూడరండి, అది తప్ప అన్నీ తీస్తామండి. మా అమ్మ పాపం తిరగలేకపోతుందండి అటు ఇటు.
ఇది మిమ్మల్ని పెట్టాలమ్మ ముందు అది.
మా అమ్మ కష్టానికి లైక్. ఇంకా టమాటాలు కోసిన తర్వాత మిగతా వెజిటేబుల్స్ చూపిస్తాను.
నువ్వు అది నీకు ఇప్పుడు కట్టది ఏమొచ్చింది అది? కళ్ళ.
ఇంకా అలానే టమాటాలు పచ్చిమిరపకాయలు కోసుకోవడం అయిపోయింది కదండి. ఇంకా అలానే తాలింపులోకి ఉల్లిపాయ కోసుకుందాం. ఇంకా సన్నగా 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 తరుక్కోవాలి. ఒక పక్క మా అమ్మ అంట్లు తోముకుంటా ఉంది. పల్లెలు ప్లేట్లు ఉంటాయి రెండు. మనం పసుపు ఉప్పు వేసుకున్నాం కదా, మధ్యలో మూత తీసి కలిపుకొని మూత పెట్టుకున్నాం.
ఉడకలేదులే అమ్మ, ఇంకా ఎంత ఉడకాలి.
కానీ తొడకాలా?
నా వల్ల కాదే బొమ్మ, నీ కళ్ళు చూస్తే.
అబ్బా ఏదే మళ్ళీ తీసా.
పాట పాడుతుంది. తీసావా?
ఏ మీ కోళ్ళ పాట వేస్తుంది.
సుబ్బు సుబ్బు నవ్వు.
మీ చెల్లెలు పాట పాడుతుందే. ఇదండి పప్పు విజిల్. ఆగా వస్తున్నా, ఇది విజిల్ వస్తుంది. ఏ ఇది రాదు. రా రా రా, వస్తున్నా వస్తున్నా. మీకు ఇది
కుక్క ఏమొద్దు.
ఏది ఏం చేస్తుంది అడుగు సుక్క. ఏం
మంటలు ఎవరు తాంప
పానీ పాయింట్ గ్యాస్ అంతా వాళ్ళేమో 2 డబ్బాలున్నర ఉంటే మేము 2 డబ్బాలున్నర పోసి మొత్తం 5 సార్లు వండాలంట.
పానీయకూడదు వాటిని.
ఇది అయితే ముందు నానబెట్టుకుందాం మీకు, తర్వాత పొంగల్ చేసేటప్పుడు చూపిస్తాను మీకు. ఇంకా మన బియ్యం నానాలి కదండి, వీటి మీద మూత పెట్టుకుందాం. అలానే చికెన్ ఉడికి అయిపోయిన తర్వాత కారం వేసుకుందాం. ముక్కల్లో వేసుకొని వాటిని కలుపుకుందాం. బాగా దీంట్లోనే మంట వేసి ముక్కలు అయితే ఉడికియా టమాటాలు ఉల్లిపాయలు. ఏ మొహం అట్ట పెట్టినా
కారం సరిపోతే వేయాలి సుబ్బు. ఏమే మంట ఉందా?
సరిపోయిద్ది. పొగురు కల్లామంట ఇది ఆయన తెచ్చిన కాయలు. వెయ్యి ఇంకా వెయ్యి, అంత చికెన్ ఉందిగా. సరేనండి, ఇంకా దబరలోకి దబరలోకి మార్చి ఎందుకని చెప్పి మా పిన్ని అయితే సరేనా.
నా కూర చూపిస్తా ఉన్నాను మీకు.
చెప్పు దీంట్లో చెప్పు, నా స్టైల్లో కూర చూపిస్తానని.
మసాలా నూరేందుకు కొబ్బరి రాలుతున్నట్లయితే అదే ఉడికిద్ది.
సరేనండి, మా పిన్ని అయితే వాళ్ళ స్టైల్లో చేసిందంట, చూద్దాం ఎట్ట చేసిద్దా. ముందైతే ఆనియన్స్.
ఎవరండి బాగా లాలో అవి జరిగారు?
మీ కోడలు.
అబ్బో
అలానే పచ్చిమిర్చి ఆనియన్స్ వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలన్నమాట.
పెడత ఇప్పుడు
<laughs> ఫ్రై అయ్యేంత వరకు మూత పెట్టుకుందాం. ఏం దానమ్మా? ఫ్రై అవుతున్నప్పుడే ఇంక టమాటాలు కూడా ఇస్తే వాటిలో కలిసి మగ్గుతూ ఉంటాయి. మా పిన్ని ఐడియా ఏంటంటేనండి, ఈ కూర దీంట్లో మార్చడం ఎందుకని చెప్పేసి దీంట్లో కారం కలిపి పెట్టింది కదా, ఆ తాలింపు తెచ్చి దీంట్లో వేసిద్ది అనమాట. ఇంకా కూర దీంట్లోనే ఉంటుందని మా ఆంటీ ఐడియా. అంతేనా?
అంతే.
అంతేనట.
అంతే.
అలానే ఒకసారి ఉప్పు కర్రీ టేస్ట్ చూసేటప్పుడు అంత ఉప్ప ఎంత ఉంది బాగా కలదిప్పుకున్నాం. ఇంకా
ఇంకా దాంట్లో దీంట్లో మార్స్ కాటం ఎందుకు?
మూత పెట్టుకున్నాం. మసాలా నూరాలట. చికెన్ కోసిలేక మళ్ళీ ఏగలు వచ్చింది.
బుజ్జి ఉడకలా?
ఉడికింది. మసాలా వెయ్యి, మసాలే. ఇంకా అలానే దీంట్లో మసాలా దీంట్లో
మసాలా తర్వాత వేద్దాంలే దాంట్లో.
తర్వాత ఎందుకు పచ్చి వాసన పోయిద్ది. అయితే నీ స్టైల్లో చేస్తావా?
నా స్టైల్ అని చెప్పాను.
సరే చెయ్యి. సీతయ్య ఎవడ మాట ఎందో, సుకన్య ఎవరి మాట ఎందో. మా పిన్ని స్టైల్లో చేస్తుందండి అలా.
అయిందా? ఇటు
ఈ కర్రీని దీంట్లోకి వేసుకోవాలన్నమాట. అదిగా ఎత్తి పిన్ని, లేకపోతే మసి కూడా తీసుకొని.
మసిగొడ్డ అదిగో మెమ్మ కాడ ఉంది అది.
ఏం కూర? ఈ కూర ఏం వెరైటీగా ఉందే, దాంట్లో దీంట్లోకి వేస్తున్నారు.
మా పిన్ని స్టైల్ ఇది.
తీ బెల్లం.
మా చిన్న పొంగల్ పొంగిస్తుందండి ఇలా. పిడత అయితే మాత్రం అరగంటలు అయిపోయిద్ది. అందరం తినడానికి రండి.
అమ్మే అది గాలిద్ది.
ఏరు ఎవరు అంటున్నారు ఆడ?
అరుగా సెల్లో రికార్డ్ అవట్లా ఏంది? కలపాలి మొత్తం.
ఉమ్.
ఇది మొత్తం కలపెట్టాలి.
తెలుసా ఈ కూరకు తెగ వస్తాయి పైసలు.
నువ్వు హాయ్ చేసి నీకు లైఫ్లో వస్తాయి.
ఆ?
నువ్వు హాయ్ చేసి నీకు లైఫ్లో వస్తాయి.
ఉంది.
ఒకసారి కూరలో మసాలా కలిపి పెట్టుకోండి. కొబ్బరి కూడా వేసా? అదిగోండి
ఏం లింగమత్తాన్ని పిలిచిద్ది.
అదిగో
కొబ్బరి ఏ దీంట్లో ఇంకా అదమ్మాయి నా
ఇటు బెల్లం.
కలానే కలానే ఇది వైట్ రైస్ పొడి బువ్వ తినటానికి.
మూలలో.
మీ ఆయన జారిపోయాను, మళ్ళీ నువ్వు కొట్టుకున్నా.
సాలిపోయింది. సరే అండి, మా చిన్నమ్మ అయితే పొంగల్ పొంగిస్తుంది. పొంగల్ పొంగిస్తున్నందుకు ఒక జాయిట్ మొక్క, ఒక కొబ్బరి చెప్ప, తాంబూలం వచ్చింది. మళ్ళీ అలాగే మా బుట్టపై కండ ఫ్రీగా వచ్చింది. ఇప్పుడు పొంగల్ పొంగించింది మా చిన్నమ్మ. ఆ చిన్నమ్మ కొబ్బరికాయ పొంగల్లోకి బెల్లం శుభ్రంగా పొడుం పొడుం చేయాలన్నమాట ఈ బెల్లాన్ని. అదిగా
ముందు పొయ్యి పెడితే
ఇదే వేస్తావు చిన్నమ్మ, ఉంది లేకపోతే ఏం వేస్తావు చెప్పు, నేను చూపి నీ మాటలు పడితే చెప్పు.
నేను చెప్పేదానికి కాదు, మెలకొని చేస్తా.
అంతేనంటావా?
నేను పుల్లలు కూడా
అదిగో
పాలు
నాకాడ పోతున్నా,
ఊర్లో పనికి పోతాడు అంట్లే.
నాడదేని పోతున్నా.
అదిగోండి అదిగోండి, బెల్లాన్ని అయితే 1 by 1 కుందు అయితే పాలు కొట్టుకోవాలి.
అదేదమ్మా అమ్మ బెల్ల.
అయితే కొబ్బరి నలగొట్టడం కూడా అయిపోయింది అనమాట. ఇంక దీన్ని తీసిపోయి పొంగల్ పొంగేయాల.
ఇదెందుకు ఇంకిద్ది?
తీద్దాం అది. మా చిన్నమ్మ చెప్పినప్పుడు తీయటమే. ఇంకా పొంగల్ పొయ్యి మీద అనమాట చేసేది చూపిస్తా.
జనం చూస్తున్నాను, చూడట్లేదు మీదే.
దీని అయితే మరీ మెత్తగా చేస్తుంది మా చిన్నమ్మ, మళ్ళీ ఒకవేళ గడ్డలు ఉంటే కరగవేమోనని. అదిగోండి సరేనండి, ఇంక మన చికెన్ కర్రీ కూడా ఉడికిందనమాట. గ్యాస్ స్టవ్ అయితే మా అమ్మ ఆఫ్ చేసింది. అలానే ఒకసారి ఎసురులో కలిపి పెట్టుకుంటే బెల్లం బాగుండిద్ది అంట టేస్ట్ అయితే. అప్పట్లో ఇంతేనంటుండే, మొత్తం ఎసురులోనే బియ్యం బెల్లం కలిపి పెడతారంట ముసలా అని చెప్పింది ఒక నాయనమ్మ. ఇంకా అలానే మా చిన్నమ్మ కూడా కలిపి పెడుతుంది ఎసురులో.
ఇప్పుడు ఉడకనే వేద్దాంలే కానీ బెల్లం అయితే అడుగుది అడుగుదేమో అడిగి పైన పైన.
చిన్నమ్మ అయితే పొంగల్ పొంగడానికి ఇంక బియ్యం ఎసురు పెట్టి పొయ్యి మీద పెట్టింది. చిన్న మీద బాబాయ్ వండకుండా పోతుంది. అదిగోండి, ఇంక పొంగల్ అయితే పొయ్యి మీద పెట్టాం. పిల్లలు అమ్మలు ఇప్పుడే బయలుదేరారండి. చూపించాను కదా. ఇంకా అయితే ఏమేమి బందోబస్తు ఏం లేదండి. ఇదైతే ఇంకా పాస్టర్ గారు వాళ్ళు ప్రార్థన అదేం లేదు. ఇంక మళ్ళీ ఎప్పుడు జరుపుకోలేదన్నమాట. ఇప్పుడే మేము జరుపుకున్నామని మామూలుగా జరుపుకుంటున్నారు. వచ్చిన వాళ్ళు కన్నాలు పెట్టి వాళ్ళని పంపించడమే. ఈ పొంగల్ పొంగిచ్చి, ఎందుకంటే ఇప్పుడు మా పాస్టర్ వాళ్ళు కూడా అంటూ వచ్చిందంట, వాళ్ళు రాకూడదు ఇంకా అలాగని చెప్పేసి అయితే ఇంక ఇంట్లోనే ఇంకా మామూలుగా అయితే ఇచ్చి ఇంకా వాళ్ళు పూసలు గుచ్చిపోతే, పూసలు కూడా పొద్దున గుచ్చాం కదా, ఇంక వీడియో అయితే పెడతామండి. ఇంకా తప్పకుండా చూసేయండి. ఇంక ముందు వాళ్ళకి వచ్చిన వాళ్ళకి అన్నాలు వడ్డించి ఇంక వాళ్ళని కాసేపు ఉంచి ఇంక వాళ్ళతో పాటు మా అన్నయ్యలను కూడా పంపేయాలి ఒకవేళ కుదిరితే. లేకపోతే ఇంకా పొంగల్ అయిపోయిన 2 రోజులు కానీ 3 రోజులు కానీ నిద్ర చేయడానికి వెళ్ళాలి. ఇంకా నిద్ర చేయటం అయిపోయిన తర్వాత అయితే ఇంకా మామూలుగా ఇంకా పనులు చేసుకోవచ్చు అనమాట. అప్పుడు దాకా పని చేయకూడదు, పనికి వెళ్ళకూడదు అంట.
16 రోజుల పండుగ అయింది కదండి, ఇంకెళ్ళొచ్చు. ఇంకా అయిపోయి వాళ్ళ అత్త ఇంటికాడ నిద్ర చేసిన తర్వాత వెళ్ళొచ్చు. ఇంకా వంటలు కూడా అయినాయి అన్నీ. అన్నం వైట్ రైస్ అవుతా ఉంది, పొయ్యి మీద పెట్టాము. చికెన్ ఉడికింది, పొంగల్ అయితే పొంగుతా ఉంది. ఇంక ఇయ్యనండి, ఇంకంత సింపుల్గా చేసేసాము. ఇంకా మా అన్నయ్యలు కూడా రెడీ అయ్యి మేము కూడా రెడీ అయితే అందరం అయితే కలిసి తీస్తాం, సరేనా? తప్పకుండా ఇంక వీడియో అయితే మిస్ అవ్వకుండా చివరి వరకు చూడండి. ఇది ఎంత సస్పెన్స్గా ఏందో జరుగుతుంది అంటే నేను బాబా మీకు తర్వాత చూద్దాము. ఇంకా తప్పకుండా ఇంక వీడియో అయితే వచ్చేసింది, చూసేయండి. ఏదన్నా స్వీట్ చేసినప్పుడు దాంట్లోకి కాంబినేషన్ సాల్ట్ ఉండాలన్నమాట. అదిగోండి, సరిపడంత సాల్ట్. దీని మీద మూత పెట్టుకొని ఒక 5 నిమిషాలు అయిన తర్వాత బెల్లం వేసుకుందాం. ఒకసారి బెల్లం కూడా వేసుకుందాం. ఎండ అయితే మామూలుగా కాయట్లేదండి, 12ంటికి
అబ్బో గోపు గియ్యి అంటున్నాను.
ఎండకా. కానీ చిన్న కొమ్మలు పడి వచ్చారంటూ అలానే అది ఉడుకుతున్నప్పుడు వేసుకుంటే రైస్ మొత్తానికి పట్టిద్ది అనమాట. మొత్తం వేసానమ్మ, గోతం తీసుకుని తొలిక గోతం తీసుకుని పైన మొత్తం గంట గంట వేసేలోపు నువ్వు లేట్ అయిద్ది. నీ ఇష్టం, ఎండ చూడు ఎట్ట కాస్తుందో. మొత్తం గోతం తీసుకుని వేయక ఇది లేవు. అలానే మట్టి పడిద్దని మా చిన్నమ్మ గోతలో ప్లేట్లోకి వేసేస్తుంది డివైడ్ చేసి. ఎండ ఎరకేస్తుంది మాత్రం. బెల్లం మొత్తం వేసుకొని మూత పెట్టుకోవాలి. ఇంకా వచ్చా దీని మీద మూత ఎత్తే ఉడికిద్ది. పాస అండి, మన ఒక్క పాయసం ఎట్టుందో చూసారు కదా, కలర్ చూస్తేనే నోరు ఊరిపోతుంది. ఇంకా ఉడకాలి అది. అదిగోండి కొబ్బరి ముక్కలు వేసింది అనమాట ఇప్పుడే. ఇది పులుకులు లేకుండా ఉడికినప్పుడు మనం పాలు పోసుకోవాలి కింద దింపి. అంతేనా చిన్నమ్మ?
కింద కాదు పోయాలి ఇంకా.
పోయాలనా?
టెత్రామాని ఇంకా
ఇరిగిపోతాయి అంటగా అట పోతే. సరేనండి, ఇంక మా చిన్నమ్మ పాయసం చేస్తుంది కదా, ఇప్పుడు దీంట్లో పాయసంలో పాలు పోయాల.
పోలే బాగుండేది. చుట్టూరు పోయి
అయ్యో చిన్నమ్మ లీటర్ పాలు అంటే నమ్మట్లేదు కదా, గొంతు వేయలేక కాని రాల. అయ్యగండి కరెక్ట్ తమ్ములేని ఇది వదలాల. ఇటు చూసినావు చిన్నమ్మ, ఇది ఇటు చూడు.
అమ్మ నువ్వు దియ్యా మీడియా.
మొత్తం బాగా కలిదిప్పుకోవాలన్నమాట దీన్ని అయితే. మన పాస్త రెడీ అయిపోయి చిన్న ఉడకాలా ఉడికిందా?
ఆలుకాయలు ఆలుకాయలు ఎత్తరా.
ఇప్పుడు యాలకులు వేసుకుందాం. యాలకులు వేసుకున్నంత టేస్ట్ తేడా రాదు ఇంకా. అయ్యో యాలకులు వేసుకొని కలిదిప్పుకుందాం దాన్ని. మొత్తం కలిదిప్పుకుందాం. మన పాశం పిడత రెడీ అయిపోయిందండి. అదిగండి దాని మీద మూత పెట్టాలి ఇంక తిప్పేసుకొని. వీడియో వచ్చేసరికి అయితేనే ఇంతే అనమాట. ఇంకెందుకు ఇలా జరిగింది అనేది, ఇంకా టేస్ట్ ఎలా ఉందనేది నెక్స్ట్ వీడియోలో వచ్చింది. ఇంక వీడియో అయితే లెంత్ అయిపోయింది, సరేనా? ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. బై బై, మరో వీడియోతో కలుద్దాం.